హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు మన స్టూడియోలో టీడీపీ యువ నాయకులు బాణావతి నాయక్ గారు ఉన్నారు. నమస్కారం సార్, బాగున్నారా?
నమస్తే సీను, బాగున్నాను సీను, బాగున్నావా?
బాగున్నాం. ఎలా ఉంది సార్, ఇరవై సంవత్సరాల తర్వాత టీడీపీ మార్చిలో గెలిచింది, ఎలా ఉంది ఈ హ్యాపీనెస్?
ఈరోజు మాచర్ల ప్రజలు మార్పును కోరుకున్నారు ముఖ్యంగా. ఎందుకంటే గడిచిన ఇరవై సంవత్సరాలుగా అసలు మాచర్లలో అభివృద్ధి ఎందుకు కుంటుపడింది? ఇక్కడ అసలు కనీసం మాచర్ల అనేది భారతదేశంలో ఉందా, ఆంధ్రప్రదేశ్లో ఉందా, లేకపోతే పాకిస్తాన్లో ఉందా అనేటువంటి తీరుగా గడిచిన ఇరవై సంవత్సరాలుగా ఏదైతే పిన్నెల్లి సోదరులు పిన్నెల్లి వెంకటరామిరెడ్డి కావచ్చు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కావచ్చు చేసినటువంటి అరాచక పర్వం ఏదైతే ఉందో, ప్రజలు కనీసం భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను కూడా వినియోగించుకోలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితులకు వెళ్ళిపోయారు. కాబట్టి ఈరోజు ప్రజలు మార్పు కోరుకున్నారు. కాబట్టి ఇరవై సంవత్సరాలు కాదు, ఈ విజయం గతంలోనే రావాల్సింది. కానీ జూలకంటి బ్రహ్మారెడ్డి గారి లాంటి నాయకత్వం లేకపోవడం వల్ల, గతంలో ఉన్నటువంటి నాయకుల యొక్క వైఫల్యాల వల్ల ఇక్కడ టీడీపీ ఓడిపోయిందే తప్ప ఇక్కడ తెలుగుదేశం పార్టీ కూడా ఒకప్పుడు ఇది మాచర్ల అనేది కంచుకోట, చాలా బలమైనటువంటి క్యాడర్ మాచర్లలో తెలుగుదేశం పార్టీకి ఉంది.
అంటే వైసీపీ వాళ్ళు అంటున్నారు, కొంతమంది మీరే టీడీపీ రిగ్గింగ్ చేసుకున్నారు, ప్లస్ ఈవీఎం ట్యాపింగ్ చేశారు అంటున్నారు, దాని గురించి మీరు ఏమంటారు?
ఇది ఎంత హాస్యాస్పదంగా ఉందంటే, ఉంది మీ డీజీపీ, ఉన్నది మీ సిఎస్, ఉన్నది మీ పోలీస్ వ్యవస్థ, ఎన్నికలు నిర్వహించింది మీకు అనుకూలంగా. ఆనాడు బీజేపీతో మీరు అంటగాగారు, బీజేపీ సహకారం మీకుంది. ఈరోజు అంటే ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత, ఎన్నికలు వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో కలిసింది. కానీ అంతకు ముందే మీరు లోపాయకారి ఒప్పందంతో అన్ని అంశాల్లో కూడా బీజేపీతో అంటగాగారు, అన్ని అంశాల్లో కూడా బీజేపీ సహకారాన్ని తీసుకున్నారు. వ్యవస్థలన్నీ మీ చేతుల్లో పెట్టుకొని మేము రిగ్గింగ్ చేశామంటే ఎంత హాస్యాస్పదంగా ఉంది. ఈరోజు యావత్ రాష్ట్ర ప్రజలు చూశారు మీరు ఎన్నికల రోజు చేసినటువంటి అరాచక పర్వం ఏదైతే ఉందో. ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతూ ఉంటే చూసి ఓర్చుకోలేక ఎక్కడ మనకు ఓటమి ఎదురవుతుందో అని భయభ్రాంతులకు గురై మీరు కారంపూడిలో కావచ్చు, లేకపోతే రైల్వే రైల్వే గేట్లో కావచ్చు, పాల్వాయి గేట్లో కావచ్చు, అలా మాచర్ల నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి గ్రామంలో కూడా వైసీపీ నాయకులు చేసినటువంటి అరాచక పర్వం కావచ్చు. ఈ బూత్ ఏజెంట్లపై మనం రెంటాల్లో చూసాం, మంజుల అనేటువంటి ఒక మహిళ మీద ఎంత ఘోరాతి ఘోరంగా గొడ్డలితో నరికారంటే, ఈరోజు నిజంగా ఇది సభ్య సమాజానికి ఒక స్థానికమైనటువంటి నాటి సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నటువంటి రామకృష్ణారెడ్డి ఈ విధంగా గెలుస్తున్నాడా అనేది ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ అర్థమైంది. వాస్తవంగా ఎన్నికలు జరిగితే ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో కూడా ఈరోజు రామకృష్ణారెడ్డికి అతని సోదరులు వెంకటరామరెడ్డి క్లియర్ కట్గా అర్థమైంది. ఇప్పటికే వాళ్ళు కొన్ని చోట్ల మాచర్ల నియోజకవర్గ వ్యాప్తంగా కొన్ని చోట్ల ఎగ్జాంపుల్ కండ్లకుంట నా స్వగ్రామం కేపీగూడెంలో కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఎన్నికలు జరిగింది. నేనే ప్రత్యక్ష సాక్షిని. ఏజెంట్లపైకి సాక్షాత్తు ఆనాడు ఉన్నటువంటి మాచర్ల శాసనసభ్యుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తన రౌడీ మూకలతో సుమారు పది వాహనాల్లో వచ్చి దాడులు చేసి భయభ్రాంతులకు గురి చేసి పోలింగ్ ఏజెంట్లను పై దాడులు చేసి రేఖ్యా నాయక్ అనేటువంటి ఒక ఏజెంట్ని అతి కిరాతకంగా అతి పాశవికంగా దాడి చేసి వాళ్ళందరినీ కిడ్నాప్ చేసి తన వాహనాల్లో తీసుకెళ్ళినటువంటి పరిస్థితి. ఎలా సిగ్గు లేకుండా మీరు మేము రిగ్గింగ్ చేశామని చెప్తారు? ఈరోజు ఇంకా నిదర్శనంగా పారదర్శకంగా ఎన్నికలు జరిగి ఉంటే బ్రహ్మారెడ్డి గారి యొక్క మెజారిటీ మరొక పదివేలు పెరిగేటువంటి అవకాశం ఉండేది. ఈరోజు రిగ్గింగ్ వైసీపీ చేసింది కాబట్టే మెజారిటీ మరొక పదివేలు తగ్గిందనేది వాస్తవం.
ఓకే, ఇప్పుడు మాచర్ల నియోజకవర్గంలో స్వేచ్ఛ ఉందంటారా ప్రజలకి?
ప్రస్తుతం ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా, అది వైసీపీ వాళ్ళు కావచ్చు, మరొక పార్టీ వాళ్ళు కావచ్చు, మరొక పార్టీ వాళ్ళు కావచ్చు, పార్టీలకు, కులాలకు, జాతులకు ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా ప్రతి వ్యక్తి వారి యొక్క వ్యాపారాలు కావచ్చు, నిత్య జీవితంలో వాళ్ళు చేయాల్సినటువంటి పనులు కావచ్చు, లేకపోతే నిత్య వ్యవహారాలు కావచ్చు, చాలా సాఫీగా జరుగుతున్నాయి. ఎక్కడ ఏ ఘటనలు జరగలేదే. అదే ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో వైసీపీ గెలిచి రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చుంటే రావణ కాష్ట ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు, తగలబడిపోయేది. మాచర్లలో సామాన్యుల రక్తం ఏరులై పారేది. ఈరోజు విజనరీ కలిగినటువంటి నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలో, ఆయన యొక్క అధ్యక్షతన, ఆయన చూపినటువంటి మార్గదర్శకంలో ఈరోజు రాష్ట్రం నడుస్తుంది. కాబట్టి మాచర్ల నియోజకవర్గంలో ఎక్కడెక్కడ చెదురుమదురు ఘటనలు తప్ప ఎక్కడ మనం అనుకోదగ్గ ఘటనలు ఎక్కడ జరగలేదే. ఎందుకు ఈరోజు మా అధినాయకుడు చాలా స్పష్టంగా చెప్పాడు, ఎవరైనా సరే గతంలో తప్పు తప్పులకు పాల్పడినా, తప్పిదాలకు పాల్పడినా వారిని చట్ట ప్రకారంగా శిక్షిద్దాం. పాతకాలంలో ఉన్నటువంటి ఏ కేసులు అయితే ఉన్నాయో మాచర్ల నియోజకవర్గంలో జరిగినటువంటి మర్డర్లు కావచ్చు, అఘాయిత్యాలు కావచ్చు, దో దోపిడీలు కావచ్చు, దౌర్జన్యాలు కావచ్చు, ప్రతి కేసును కూడా వెలికి తీసి చట్ట ప్రకారంగా వాళ్ళని శిక్షిద్దాం తప్ప వాళ్ళు చేసినటువంటి అరాచకం మనం చేయకూడదు. ఈరోజు ప్రజలు అరాచకం చేస్తే ఎటువంటి గుణపాఠాన్ని ఇస్తారని తెలియజేయడానికే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి గతంలో నూట యాభై ఒక్క స్థానాల్లో గెలిచినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఈరోజు పదకొండు స్థానాలకే పరిమితమైందంటే కారణం ఏంటి? వారు చేసినటువంటి శాండ్ ల్యాండ్ అన్ని మాఫియాలు కావచ్చు, లిక్కర్ మాఫియా కావచ్చు, ఈ మాఫియాల్లో సామాన్య ప్రజలను అనేక మందిని బలిగొన్నారు. మనం తోట చంద్రయ్యకు సంబంధించినటువంటి ఇన్సిడెంట్ చూసాం, జల్లయ్యకు సంబంధించినటువంటి ఇన్సిడెంట్ చూసాం, అనేక మంది అమాయకులపై పోలీసులు థర్డ్ డిగ్రీని ప్రయోగించి రాజకీయ కోణాలతో చేసినటువంటి అరాచకాలను చూసాం. ఇవన్నీ రాష్ట్ర వ్యాప్తంగా జరిగాయి కాబట్టే ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనేది కుప్పకూలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మూటా ముల్లె సర్దుకొని why not one seventy five అన్నటువంటి ముఖ్యమంత్రి, నాటి ముఖ్యమంత్రి why not పద పదకొండుకి పరిమితమయ్యాడంటే ఈరోజు ప్రజలు చాలా చైతన్యం కలిగినటువంటి ప్రజలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. వాళ్ళు సమయం సందర్భం కోసం ఎదురు చూస్తారంతే. మాకు అధికారం ఉంది కదా, మేము ఏం చేసినా సాగుతుంది, మేము ఏం చేసినా జరుగుతుంది, మమ్మల్ని అడ్డు వచ్చేవాళ్ళు లేరు కదా, మేము చేసినటువంటి తప్పులకు వంత పాడేటువంటి పోలీస్ వ్యవస్థ ఉంది కదా అని విర్రవీగితే ఎలా ఉంటుందో ఈరోజు ప్రజలు ఓటుతో చాలా బలమైనటువంటి గుణపాఠాన్ని ఇచ్చారు కదా.
ఓకే నాయక్ భాయ్, మీరు అంటున్నారు, కానీ టీడీపీ వచ్చినాక కొన్ని గ్రామాల్లో ప్రజలు ఊరు వెళ్ళిపోయారు, తెలుసా మీకు ఆ విషయం? వైసీపీ వాళ్ళు కొన్ని గ్రామాల్లో.
ఇది ముమ్మాటికి ముమ్మాటికి అవాస్తవమైనటువంటి స్టేట్మెంట్. దానికి నేను సిద్ధంగా ఉన్నాను. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి ఎవరో కాదు, మాచర్ల ఈరోజు శాసనసభ్యుడు అంటే ఏంటి? ఒక ప్రభుత్వంలో ప్రధాన పాత్ర పోషించేటువంటి వ్యక్తి. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏదైతే రెండున్నర లక్షల మంది ప్రజల యొక్క జీవిత స్థితిగతులు మార్చడానికి, నియోజకవర్గంలో అభివృద్ధి ఫలాలను అందించడానికి, అలానే అభివృద్ధితో పాటు ప్రతి వ్యక్తికి సంక్షేమ ఫలాలను అందించడానికి, నియోజకవర్గానికి అన్ని విధాలుగా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, విద్య, వైద్యం, ఆరోగ్య స్థితిగతులలో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయవలసినటువంటి నాటి శాసనసభ్యుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అతను సోదరుడు చేసినటువంటి అరాచక పర్వం తెలియదా? ఈరోజు సాక్షాత్తు నాపై అనేక తప్పుడు కేసులను మోపారు, పోలీసులతో థర్డ్ డిగ్రీని ప్రయోగించారు, అక్రమంగా సిఐడి వాళ్ళు పదిహేను రోజులు నన్ను అక్రమంగా కిడ్నాప్ చేసి పదిహేను రోజులు అక్రమంగా బంధించారు. ఎటువంటి కేసులు లేవు, ఎటువంటి ఎఫ్ఐఆర్లు నా మీద లేవు. అలాంటిది వీళ్ళు ఈరోజు చెప్తా ఉంటే వాళ్లే గతంలో వెంకటేశ్వర నాయక్ లాంటి వ్యక్తులు ఎవరు ప్రశ్నించినా, వారికి ఎవరు తిరుగుబాటు చేసినా వాళ్ళ మీద కేసులు పెట్టడం, పోలీస్ స్టేషన్లు తీసుకెళ్లడం, వాళ్ళని వేధించడం, హింసించడం, తిరిగి వాళ్ళు ఆ గ్రామాల్లో వెళ్ళేటటువంటి అనుమతి లేదు. ఒక సాక్షాత్తు ప్రజలకు రక్షణ కల్పించవలసినటువంటి రక్షక భటులు ఎవరైతే ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు నాటి ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో మీరు మీ స్వగ్రామం గుండా వెళ్ళడానికి లేదు, మీరు బయటికి వెళ్ళిపోయి బతకాలని ఆ రోజు హుకుం జారీ చేశారే తప్ప ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తరువాత నేను దానికి సిద్ధంగా ఉన్నాను. మా తెలుగుదేశం పార్టీ నాయకులు ఏ గ్రామంలో అయినా భయభ్రాంతులకు గురి చేసి మీరు గ్రామం విడిచి వెళ్ళమన్నారు అని ఒక్క గ్రామంలో నిరూపించినా నేను రాజకీయాల నుంచి తప్పుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కేవలం వాళ్ళు గతంలో అరాచకాలు చేశారు కాబట్టి, ఆకృత్యాలు చేశారు కాబట్టి ఇక్కడ ప్రభుత్వం కఠినంగా శిక్షించబోతా ఉంది, వాళ్ళ మీద కేసులను బనాయించబోతున్నాము, చట్ట ప్రకారంగా శిక్షించబోతున్నాం. కాబట్టి వాళ్ళు చేసినటువంటి తప్పులకు పక్షపాతంగా వాళ్ళు ఏదో ఒక రకంగా ఊహించుకొని మేము ఇక్కడుంటే ఇబ్బందులు పడతాం, చట్ట ప్రకారంగా శిక్షలను అనుభవించాల్సి వస్తుందని భయభ్రాంతులకు గురై వాళ్ళు ఈరోజు గ్రామాలను విడిచి వెళ్ళిపోయారే తప్ప మరొక మరొక కోణం దీంట్లో లేదు. దానికి నేను ఏ విచారణకైనా ఏ అంశానికైనా నేను సిద్ధంగా ఉన్నాను ఆ అంశంలో.
ఓకే, మీ ప్రభుత్వ అధికారులు రాకముందు వాలంటీర్లు పెడతా అన్నారు, ఇది వాలంటీర్ పరిస్థితి ఊసే లేదు. దాని గురించి మీరేమన్నా?
మేము తప్పకుండా మా ముఖ్యమంత్రి గారు కావచ్చు, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మేము ఇచ్చిన హామీకి కట్టుబడి ఉన్నాం. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఒక నూతన మార్గదర్శకాలను తీసుకొని ఈ వాలంటీర్ వ్యవస్థను ఏ విధంగా ఉపయోగించుకోవాలి, నిరుపయోగంగా గతంలో కేవలం పెన్షన్లు ఇవ్వడానికి ఈ వాలంటీర్ వ్యవస్థను ఉపయోగించారు. చాలా అంశాల్లో ఈ వాలంటీర్ల ద్వారా అవకతవకలు జరిగాయి. మహిళలకు సంబంధించినటువంటి డేటా కావచ్చు, ఒంటరి మహిళలకు సంబంధించినటువంటి రిపోర్ట్స్ను కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ నాయకుల చేతుల్లో పెట్టి ఆ మహిళలకు జరిగినటువంటి అన్యాయాలు, ఆకృత్యాలు కోకోళ్ళలుగా నా దగ్గర ఉన్న రిపోర్ట్స్ ఉన్నాయి. ఎక్కడో ఎందుకు నరసరావుపేట, మన పల్నాడు జిల్లా కేంద్రమైనటువంటి నరసరావుపేట పట్టణంలో ఒక వాలంటీర్ చేసినటువంటి ఘనకార్యమైన సేవారత్న ఏదో రత్న అవార్డు వచ్చిందంట. ఒక పదో తరగతి చదువుతున్నటువంటి బాలికపై చాలా ఘోరంగా వ్యవహరించి ఆ బాలికను వేధించి హింసించి నన్ను లవ్ చేస్తావా, నాతో ఒక అసామాజిక కార్యక్రమాలకు నువ్వు పాల్పడతావా లేదని ఆ అమ్మాయిని వేధింపులకు గురి చేస్తే ఆ అమ్మాయి ఏం చేయాలో తెలియక తన తల్లిదండ్రులకు చెప్పుకుంటే ఎక్కడ తన పరువు పోతుందని ఆలోచించి ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటన. ఇలా అన్ని గ్రామాల్లో కూడా వాలంటీర్ వ్యవస్థ కూడా నిష్పక్షపాతంగా పనిచేస్తుంటే ఈరోజు ఇన్ని విమర్శలు ఎదుర్కొని ఉండేది కాదు కదా. ఈరోజు వాలంటీర్ వ్యవస్థలో ఉన్నటువంటి లోటుపాట్లు ఉన్నాయి కాబట్టి ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఈ వ్యవస్థలో ఉన్నటువంటి లోటుపాట్లు అన్నింటినీ సవరించి ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థను ఎలా ఉపయోగించాలి, ఏ వ్యవస్థ కోసం ఉపయోగించాలి, దీని దీని యొక్క సేవలను ఏ విధంగా ఉపయోగించుకొని మెరుగైన సేవలను ఎలా తీసుకువెళ్ళాలనే ఒక ఆలోచనతో ముందుకు వెళ్తుందే తప్ప వాలంటీర్ వ్యవస్థను తొలగించాలనేటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. మరొక నెల రోజులు లేట్ అయినా కావచ్చు, కానీ తప్పకుండా వాలంటీర్ వ్యవస్థ అనేది కొనసాగబడుతూ ఉంది.
ఓకే నాయక్ భాయ్, ఎలక్షన్స్ అయిన మర్నాడు ఆ రోజు కావచ్చు, పిన్నెల్లి వెంకటరామిరెడ్డి అనే ఎమ్మెల్యే గారి తమ్ముడు ఇక్కడ కారంపూడిలో కావచ్చు, కేపీగూడెం కావచ్చు, కలగొండ కావచ్చు, బీభత్సం సృష్టించారు. ఇంతవరకు ఆయన ఎందుకు అరెస్ట్ చేయలేదు పోలీసులు?
ఈరోజు నిజంగా ఇది ఆలోచించాల్సినటువంటి అంశం, చాలా కరెక్ట్ ప్రశ్న అడిగారు మీరు. ఈరోజు ఒక సామాన్యుడు చిన్న పొరపాటు చేస్తేనే ఆ సామాన్యుడి చొక్కా కాలరు పట్టుకొని, రే నువ్వు స్టేషన్కి వస్తావా లేదారా, నీ ఇంటికి పోలీసుని పంపించేనా, నీ ఇంటికి కానిస్టేబుల్ని పంపించేనా అని హుకుం జారీ చేసేటువంటి పోలీస్ వ్యవస్థ చాలా ప్రధాన కేసులో ఏదైతే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కావచ్చు, త్రీ not sevens కావచ్చు, లేకపోతే మాబుని క్రియేట్ చేసేటువంటి చట్టాల్లో ఖైదీగా ఉన్నటువంటి లేకపోతే ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఒక వ్యక్తి ఏదైతే మాచర్ల మాజీ శాసనసభ్యుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, వారి యొక్క సోదరుడు పిన్నెల్లి వెంకటరామిరెడ్డి అనేటువంటి వ్యక్తి ఈరోజు ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు పూర్తి కావస్తున్నా ఈ వ్యక్తిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక సంచలనం ఏర్పడుతుంది.
ఎస్, ఎమ్మటే అరెస్ట్ చేస్తున్నారు.
ఈయన మహాత్ముడు కాదు, గతంలో ఏం ఘనకార్యాలు చేయలేదు, ఎక్కడ చేసినా అరాచకం అరాచకం అరాచకం. ఈ మాచర్ల నియోజకవర్గం ఇంత అస్తవ్యస్తంగా తయారవడానికి, ఈ మాచర్ల నియోజకవర్గంలో దోపిడీ, దౌర్జన్యాలు, అకృత్యాలు, మారణ హోమం సృష్టించబడడానికి ప్రధాన నిందితుడు రామకృష్ణారెడ్డి ఏ వన్ అయితే ఆయన తరువాత ఏ టూలో ఉండేటువంటి పిన్నెల్లి వెంకటరామిరెడ్డిని ఇప్పటి వరకు అరెస్ట్ చేయకపోవడం నిజంగా ఇది ఒక పోలీస్ వ్యవస్థకు మాయని మచ్చలా ఏర్పడేటువంటి ప్రమాదం ఉంది. ఈరోజు దేశంలోనే అతి గొప్ప అవార్డులను స్వీకరించినటువంటి ఈ పోలీస్ వ్యవస్థ దేశంలోనే లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసి గత ప్రభుత్వ హయాంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఉన్నటువంటి తెలుగుదేశం హయాంలో ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ అన్ని విభాగాల్లో నిఘా కావచ్చు, లా అండ్ ఆర్డర్ కావచ్చు, లేకపోతే ఛేదించలేనటువంటి కేసులను ఛేదించడంలో కావచ్చు, అన్ని వ్యవస్థల్లో కూడా మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ నుంచి చాలా ప్రతిష్టాత్మకమైన అవార్డులను తీసుకున్నటువంటి ఈ పోలీస్ వ్యవస్థ ఒక రౌడీ షీటర్, ఒక చీటర్, ఒక మర్డరర్. ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో జరిగినటువంటి అనేక మర్డర్లకు బీజాలు వేసినటువంటి వ్యక్తి, తోట చంద్రయ్య గారి మర్డర్లో కూడా చాలా కీలకమైన పాత్ర వ్యవహరించినటువంటి వ్యక్తి, ప్రతి మర్డర్లలో కూడా ప్రతి ఆఘాయిత్యంలో కూడా చాలా కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి. ఆ రోజు కారంపూడి పట్టణంలో మనం చూసాం, ఏమని మెస మెసేజ్ ఇవ్వబోతున్నారు? ఒక శాసనసభ్యుడు, అతని సోదరుడు, ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే యొక్క సోదరుడు వెంకట్రామిరెడ్డి ఈరోజు చట్టాన్ని కాపాడాల్సింది పోయి, చట్ట ప్రకారంగా నడుచుకోవాల్సింది పోయి, చట్టాన్ని తూచా తప్పకుండా అమలు చేయాల్సినటువంటి వ్యక్తే వెయ్యి మంది మూడు వేల వెయ్యి నుంచి మూడు వేల మంది రౌడీ మూకల్ని, అల్లరి మూకలను నియోజకవర్గ వ్యాప్తంగా ఏకం చేసి ఈరోజు కారంపూడి పట్టణంలో అరాచకం సృష్టించి మారణహోమం సృష్టిస్తూ ఉంటే పోలీస్ వ్యవస్థ ఏం చేస్తూ ఉంది? ఆ రోజు ఎక్కడ పడుకుంది? ఇదేనా ఈరోజు సామాన్య ప్రజలను కాపాడేటువంటి ఈ పోలీస్ వ్యవస్థ? ఇలాంటి రౌడీ షీటర్ని ఇప్పుడు దాకా అరెస్టు చేయకపోవడం చాలా బాధాకరం. నేను ఒకటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, అలానే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మాచర్ల నియోజకవర్గ ప్రజల తరపున ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు మాచర్ల నియోజకవర్గం తొంభై తొమ్మిది శాతం చాలా ప్రశాంతంగా ఉంది. ఆ ఒక్క శాతం కూడా ఈ మాచర్ల నియోజకవర్గం ప్రశాంతంగా ఉండాలంటే ఈ పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి అనేటువంటి ఒక రౌడీ షీటర్ని వెంటనే అరెస్టు చేసి చట్ట ప్రకారంగా శిక్షించి కటకటాలకు పంపించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇలాంటి సంఘ విద్రోహక శక్తులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మారణహోమాల్లో వీళ్ళ యొక్క పాత్ర ఉంది, మాచర్ల అరాచకాల్లో వీళ్ళ యొక్క పాత్ర ఉంది. ఇలాంటి వ్యక్తులు బయట ఉంటే రాష్ట్రం శాంతి పదంలో ముందుకు నడవదు. కాబట్టి ఇలాంటి వ్యక్తిని తక్షణమే అరెస్టు చేసి ఎక్కడ ఉన్న నిఘా వ్యవస్థ చాలా బలమైనటువంటి నిఘా వ్యవస్థ ఉంది ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగానికి. అన్ని రకాలుగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం యొక్క చాలా సహకారం ఉంది. మరి ఎందుకు పోలీస్ వ్యవస్థ ఇంత నిష్కారంగా, ఇంత ఆలోచనకరంగా ముందుకు వెళ్తుందో అర్థం కావట్లేదు. కానీ ఇలాంటి వ్యక్తిని తక్షణమే అరెస్టు చేసి చట్ట ప్రకారంగా శిక్షించాల్సినటువంటి బాధ్యత ఈరోజు పోలీస్ వ్యవస్థపై ఉందని నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
ఓకే బ్రదర్, ఎమ్మెల్యేగా బ్రహ్మారెడ్డి గారు గెలిచారు, ఆయనతో ఎలా రిసీవ్ ఎలా ఉంది? కార్యకర్త నాయకులతో కలిసిమెలిసి ఉన్నారా?
చూడండి, గతంలో మనం చూసాం, ఈరోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి ఏముంది ఈ మాచర్ల నియోజకవర్గంలో? చెప్పుకోదగిన ఏమైనా ఉన్నాయంటే వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఏడు వేల పెన్షన్కి సంబంధించి కావచ్చు, వికలాంగుల పెన్షన్ పెంపు కావచ్చు, మెగా డిఎస్సి కావచ్చు, లేకపోతే భూ కబ్జాల యొక్క ముఖ్య ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కాదు, ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయడం కావచ్చు, ఇలా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు వెళ్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో పాటు ఈరోజు మాచర్లో ఉన్నటువంటి జూలకంటి బ్రహ్మారెడ్డి గారు కూడా ఎక్కడికెక్కడ ఏ అభివృద్ధి ఫలాలు ఎక్కడికి అందించాలి, ఎక్కడ సమస్య ఉంది, ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయనేది ప్రతిదీ ఆయన తెలుసుకుని దాని మీద రివ్యూలు ఏర్పాటు చేసి దానికి సంబంధించినటువంటి డిపిఆర్ రిపోర్ట్స్ని తెప్పించుకోవడం కావచ్చు. ఎక్కడో కావచ్చు, మొన్నే మనం చూసాం ఉప్పలపాడు నుంచి మన ఉప్పలపాడు నుంచి ఇక్కడ ఏది ఉప్పలపాడు నుంచి దుర్గికి జరిగినటువంటి రోడ్డు ఎక్స్టెన్షన్స్ పనులు కావచ్చు.
దుర్గి దాకా.
గడిచిన ముప్పై సంవత్సరాలుగా రోడ్డు చాలా ఘోరాతి ఘోరంగా ఉంది, చాలా ప్రాబ్లమెటిక్గా ఉంది. ఈరోజు మేము గెలిచినటువంటి నెల రోజుల్లోనే ఆ రోడ్డుకు శంకుస్థాపన చేశాం, పనులు కూడా ప్రారంభించాం. ఈ ఒక్కటే నిదర్శనం. మాది కేవలం సంక్షేమం, అభివృద్ధి ప్రతి పౌరుడికి అందించాలనేటువంటి లక్ష్యంతోనే మేము ముందుకు వెళ్తున్నాం. మాచర్ల కూడా ఆంధ్రప్రదేశ్లోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు ఒక నియోజకవర్గంగా మెసేజ్ ఇవ్వబోతున్నాం. మాచర్లో ఉన్నటువంటి ప్రతి ప్రజలు కూడా పార్టీలకు అతీతంగా స్వేచ్ఛగా బ్రతకొచ్చు. ఇప్పటికైనా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఒక్కసారి మీ గుండెల మీద చేయి పెట్టుకుని ఆలోచించుకోండి. ఇదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈరోజు అధికారంలో వచ్చి ఉంటే ఎంత దౌర్భాగ్యంగా ఈరోజు మాచర్ల నియోజకవర్గం తిరగజారేది, ఎంత రక్తపాతం ఈ మాచర్ల నియోజకవర్గంలో జరిగేది మీ అందరికీ తెలుసు. కనుక మీ గుండెల మీద చెయ్యి వేసుకొని ఆలోచించి ఇప్పటికైనా మీ ఆలోచన తీరు మార్చుకొని ఈ యొక్క మాచర్ల నియోజకవర్గ అభివృద్ధిలో మీరు కూడా భాగస్వామ్యంలో ఉండి. అంతేకాని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చెప్పాడు, పిన్నెల్లి వెంకటరామి చెప్పాడు, బూడిద సీను చెప్పాడు, మరొకడు మరొకడు చెప్పాడు అనేటువంటి ఆలోచనలు పక్కన పెట్టి ఈరోజు వాళ్ళు ఏంది దర్జాగానే ఉంటారు. ఈరోజు ఒక బూడిద సీను కావచ్చు, లేకపోతే వెల్దుర్తి మండలానికి సంబంధించినటువంటి ఒక రౌడీ షీటర్ కావచ్చు, దుర్గి మండలానికి సంబంధించినటువంటి ఒక రౌడీ షీటర్ కావచ్చు, ఒక్కొక్కడు ఐదు నుంచి పదిహేను కోట్లు సంపాదించుకున్నారు. మీకు తెలుసా? ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి కార్యకర్త ఈరోజు కనీసం మీ కుటుంబాల్లో మూడు పూట్ల అన్నం పెట్టుకునేటువంటి స్థితిగతుల్లో మీరున్నారా? ఎందుకు ఈ మాచర్ల నియోజకవర్గాన్ని పల్నాడు యొక్క ప్రతిష్టను దిగజారుస్తా ఉన్నారు? మారణ హోమం మన యొక్క సంస్కృతి కావచ్చు, కాదు. మారణ హోమం అనేది మన యొక్క సంస్కృతి కాదు. ఎందరో మహనీయులు పుట్టినటువంటి గడ్డ ఇది. ఒక కన్నెగుంటి హనుమంతు పుట్టినటువంటి గడ్డ. చాపకుడి సిద్ధాంతంతో పల్నాడు యొక్క ప్రజల యొక్క మధ్య ఉన్నటువంటి భేదాభిప్రాయాలన్నింటినీ తొలగించి మనమందరం ఒకటే, కులం మతం జాతి భేదం లేదని ఆనాడు చాటి చెప్పినటువంటి బ్రహ్మనాయుడు పుట్టినటువంటి గడ్డ. అలాంటి గడ్డలో ఉన్నటువంటి మన పౌరుషం ఎక్కడ చూపించాలి? సామాన్యుడి మీద వాడి మీద అరాచకం చేయడానికో ఒకరిని చంపడానికో కాదు మన పౌరుషం చూపించాల్సింది. మన ప్రాంతం అభివృద్ధి కోసం మన పౌరుషం చూపించాలి. మన ప్రాంతంలో విద్య, వైద్యం, ఆరోగ్యాన్ని అభివృద్ధి చేసుకోవడం మన కోసం మన పౌరుషం చూపించాలి తప్ప సాటి వాడి మీద దాడి చేయడానికి, సాటి వాడిని చంపడం కోసం మన పౌరుషం చూపించకూడదు. అది మన పౌరుషం కాదు. అలాంటి పౌరుషం ఇది పల్నాడుకు సరైనటువంటి పౌరుషం కాదు. రాబోయే రోజుల్లో మాచర్ల నియోజకవర్గం కూడా అభివృద్ధి పదంలో పరుగులు పెట్టబోతా ఉంది. అన్ని విధాలుగా వరకపూడి శాలకు సంబంధించి కావచ్చు, బుగ్గవాగు కావచ్చు, అన్ని పథకాలను కూడా, అన్ని ప్రాజెక్టులను కూడా చాలా త్వరగతి రీతిన పూర్తి చేయబోతున్నా ఉంది మా ప్రభుత్వం.
ఓకే బివి నాయక్ అన్న, మీరు గతంలో ప్రభుత్వం రాకముందే పార్టీలో చేరారు, కష్టపడ్డారు. మీకు భవిష్యత్తులో మంచి పదవి వచ్చే అవకాశం ఉందా?
మేము ఒకటే లక్ష్యంతో ఈ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. రాష్ట్రంలో అరాచకం రాజ్యమేలుతూ ఉంది, సామాన్య ప్రజల యొక్క మానధన ప్రాణాలు హరించబడతా ఉన్నాయి, సామాన్య ప్రజలకు భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులు హరించబడుతున్నాయి. తప్పకుండా ఇలాంటి ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలనేటువంటి ఒకే ఒక్క ముఖ్య లక్ష్యంతో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆ దిశగా కృషి చేశాం, ఆ దిశగా పాటుపడ్డాం. తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం లోకేష్ బాబు గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అలానే మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు కావచ్చు, అలానే నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కావచ్చు, వెంకటేశ్వర్లు ఈ బాధ్యతను మీకు ఇస్తున్నాం, మీరు ముందుకు కొనసాగించండి అని మాకు ఏ బాధ్యత ఇచ్చినా దాన్ని తీసుకుని ముందుకు తీసుకువెళ్ళేటువంటి బాధ్యత మేము తీసుకుంటాం. తప్పకుండా మాకు ఏ బాధ్యత ఇచ్చినా మరింత విస్తృతంగా మరింత ఎనర్జీని కూడగట్టుకుని తప్పకుండా వారికి గొప్ప పేరును తీసుకొచ్చే విధంగానే మేము కృషి చేస్తాం. కానీ ఈరోజు పదవుల కోసమో మరొక రాజకీయ కోణాలతోనో లేకపోతే ఆర్థికంగా బలోపేతం అవడం కోసమో మేము తెలుగుదేశం పార్టీలో చేరలేదు. ఈరోజు మాచర్ల నియోజకవర్గంతో పాటు పలనాడు కూడా అభివృద్ధి పదంలో నడవాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా దేశంలో నెంబర్ వన్గా సువర్ణ ఆంధ్రప్రదేశ్గా స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దబడాలనేటువంటి ఒకే ఒక ముఖ్య ఉద్దేశంతోనే తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాం. పార్టీ మా మీద గౌరవంతో మాకు ఏ బాధ్యతలను ఇచ్చినా ఆ బాధ్యతలను తూచా తప్పకుండా పాటించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
Okay, thank you Naik bhai, మీ విలువైన టైం మాకు కేటాయించినందుకు.
Thank you, thank you Seenu, thank you. Me ఛానల్కి మీ యొక్క యాజమాన్యానికి కూడా ధన్యవాదాలు.
okay.